అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి. మనం ప్రతిరోజు మెహ్రామాయి గురించి చాలా అద్భుత విషయాలు నర్మద గారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ప్రభు నాకిచ్చిన ఈ అవకాశంలో ఈ భగవంతుని ప్రేమించడం ఎట్లు అనే విషయంలో అసలు భగవంతుని ప్రేమించడం ఎలాగా, అలాంటి భగవంతుడైన ప్రీతమ అవతార్ మెహర్ బాబాని ప్రేమించడం ప్రేమికుని లక్ష్యం, ఈ రెండు విషయాల గురించి ఈరోజు మనం ఒక్కసారి తలుచుకుందాం. అసలు ముందు భగవంతుని ప్రేమించడం ఎలా, దీని గురించి తెలుసుకుందాం. బాబా ఏం చెప్తారంటే, మానవ జీవితానికి అసలైన గమ్యం భగవంతునిలో ఐక్యం కావడం అంటున్నారు బాబా. మానవ జీవితానికి అసలైన గమ్యం ఏంటంటే భగవంతునిలో ఐక్యం కావడం. ఆ గమ్యాన్ని చేరడానికి భగవంతుని ప్రేమించడమే లక్ష్యం కావాలి. సాధించవలసిన గమ్యాన్ని ఎంతగా ప్రేమిస్తే అది అంత సులభమవుతుంది. అందుకే ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి గల వారందరికీ కూడా భగవంతుణ్ణి ప్రేమించండి అని చెప్తారు. అంటే ఉపన్యాసకులు కానీ ప్రవక్తలు కానీ ఎవరైనా ఉంటారు కదా, ఇలా భగవంతుని గురించి చెప్పేవాళ్ళు. వాళ్ళు అనేది ఏంటంటే, మీరు భగవంతుని దశ తిరగాలన్నా, భగవంతుని వైపు ఆ మార్గం ముందు పయనించాలంటే ముందు మీరు భగవంతుని ప్రేమించండి అని చెప్తారు అని చెప్తున్నాడు. మరి భగవంతుని ఎలా ప్రేమించాలి అంటే, మనకి సాధారణంగా మనం పూర్వం నుంచి మన పెద్దల ద్వారా మనం తెలుసుకుంది ఏమిటి అంటే, భగవంతుని ప్రేమించడం అంటే పూజా విధానమే మనకు తెలుసు. బాబా వచ్చాక అసలు భగవంతుని ఇలా ప్రేమించడమే పూజించడం అని చెప్పిన సంగతి మనకి ఇప్పుడైతే తెలిసింది. మామూలుగా అయితే మనం భగవంతుని ప్రేమించడం అన్నా పూజించడం అన్నా ఒకటే అనుకుని ఒక వ్రతం కిందో ఒక నామం 108 సార్లు నామం చేయడము, పెద్ద పెద్ద పూజలు చేయడము ఇది అనుకుంటున్నాం. కానీ ఇది కాదు అంటున్నారు బాబా. ఈ సందర్భంగా ఒక చిన్న సంఘటన, బాబా సందర్భంలో జరిగిన ఒక చిన్న సంఘటన మనం తెలుసుకుందామండి. అంటే భగవంతుని ఎలా ప్రేమించాలి అన్న సంగతి బాబా చెప్పిన సంగతి. అది ఎప్పుడంటే 1954 సంవత్సరంలో సెప్టెంబర్ 12వ తేదీన అహ్మద్ నగర్లో బాబా వాడియా పార్కులో భగవంతుని ప్రేమించడం ఎలాగో తనని ఎలా ప్రేమించాలో కూడా బాబా చెప్పారు. చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు బాబా. కాబట్టి ఆ సందేశాన్ని ముందు తెలుసుకుని ఆ తర్వాత జరిగిన ఒక చిన్న సంఘటన అది కూడా మనం తెలుసుకుందామండి. బాబా ఏం చెప్తున్నారంటే ఈ సందేశంలో ఫస్ట్ బాబా ఈ భగవంతుని ప్రేమించిన ఎట్లు అనేది మనం చదువుకుంటున్నాం, మనకి తెలుసు. కానీ ఒక్కసారి ఈ సందర్భంగా మనం తలుచుకుందాం. బాబా ఏమంటున్నారంటే, మీ తోటి మానవుల్ని ప్రేమించడమే భగవంతుణ్ణి ఆచరణ సాధ్యంగా ప్రేమించడం. మీ ఆత్మీయుల పట్ల మీకు ఎలాంటి ప్రేమ భావం ఉంటుందో ఇతరుల పట్ల కూడా అలాంటి ప్రేమ భావం చూపిస్తే మీరు భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే అంటున్నారు.
రెండో సందేశంలో బాబా ఏం చెప్తున్నారంటే, ఇతరుల దోషాలను ఎంచడానికి బదులు మీలో ఉన్న దోషాలను వెతికితే మీరు భగవంతుణ్ణి ప్రేమించినట్లే. మీ లాభం కోసం ఇతరులను దోచుకోవడానికి బదులు ఇతరుల లాభం కోసం మిమ్మల్ని మీరు దోచిపెడితే భగవంతుని ప్రేమించినట్లే. ఇతరుల కష్టాలలో కష్టానుభూతిని, సుఖాలలో సుఖానుభూతిని పంచుకోగలిగితే మీరు భగవంతుని ప్రేమిస్తున్నట్లే. మీకు కలిగిన దురదృష్టాల గురించి చింతించడానికి బదులు మీరు ఎందరికంటేనో మిక్కిలి అదృష్టవంతులము అని భావిస్తే మీరు భగవంతుని ప్రేమిస్తున్నట్లే. మీకు ప్రాప్తించినది భగవంతుడి ఇచ్చ ప్రకారం ఇవ్వబడింది అని భావించి దానిని ఓర్మితో, సహనంతో స్వీకరిస్తే మీరు భగవంతుని ప్రేమించినట్లే. భగవంతుని సృష్టిలోని ఏ జీవికి హాని చేయకుండా ఉండడమే భగవద్భక్తిని, భగవద్ ఆరాధనను సూచించు మహత్తర కార్యం అని తెలుసుకుని అనుభూతి పొందినట్లయితే మీరు భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే. మీరు భగవంతుణ్ణి ప్రేమించవలసిన రీతిలో ప్రేమించాలి అంటే భగవంతుణ్ణి ప్రేమించి భగవంతుడే మన నిజస్వరూపం అని తెలుసుకోవాలి. అంటే జీవిత గమ్యాన్ని తెలుసుకుని భగవంతుని కోసమే జీవించాలి, భగవంతుని కోసమే మరణించాలి అంటున్నారు బాబా. అంటే బాబాయే స్వయంగా భగవంతుని ఎలా ప్రేమించాలో ఈ సందేశం ద్వారా చెప్పారు. ప్రేమించడము అంటే మనం పెద్ద పెద్ద పూజలు చేయడం, వ్రతాలు చేయడం ఇది కాదు అన్నారు. నీలో ఎప్పుడు అంటే నేను అనే ఆలోచన నుంచి ఇతరుల సంతోషాన్ని కోరడం కూడా భగవంతుని ప్రేమించడమే, నిస్వార్థ సేవ చేయడం కూడా భగవంతుని ప్రేమించడమే. అంటే బాబా భగవంతుని ప్రేమించడానికి కొన్ని లక్షణాలు ఉండాలి అని కూడా బాబా చెప్పారు. అంటే అవి చెప్పినప్పుడు బాబా అది అత్యున్నత యోగం అని కూడా చెప్పారు. అంటే ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా కూడా బాధపడకుండా ఉండడం, పరోక్ష నింద చేయకుండా ఉండడం, స్వార్థం లేకుండా ఉండడం, ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం, అంటే భగవంతుని ఇచ్చను అంగీకరించడం, ఇవి కూడా భగవంతుని ప్రేమించడమే అని చెప్తున్నారు బాబా. మరి అలాంటి భగవంతుడైన మెహర్ బాబాని ఎలా ప్రేమించాలి, ఆయన ఎలా ఆనందపరచాలి అంటే అంటే మనకి భగవంతుని ప్రేమించడం అన్నది బాబా చెప్పిన వివిధ సందర్భాల్లో తెలుసుకున్నాం కూడా. ఎలా ఉండాలి అంటే నిస్వార్థ సేవ చేయడం అంటే తెలుసుకున్నాం, విధేయత చూపించినా భగవంతుని ప్రేమించడం అని తెలుసుకున్నాం, అన్నీ తెలుసుకున్నాం. కానీ అలాంటి భగవంతుని ప్రేమించడం అంటే ఆయన్ని సంతోషపెట్టడమే కదా. ప్రియతమ బాబాని ఆనందపరిచే ప్రేమికుని లక్ష్యం కూడా తెలుసుకుంటే అప్పుడు మనకి ఇంకొంచెం పూర్తిగా అవగతమవుతుందన్నమాట. ఆయన సంతోషపడుతున్నాడు అంటే ఆయన ప్రేమకి అర్హులమైన మనం ఆయనకి ఇష్టమైనట్టు చేస్తున్నాం. ఇప్పుడు ప్రేమిస్తున్నప్పుడు ఏమవుతుందండి? ఇప్పుడు మానవ ప్రేమలోనే ఇరిచి చెప్తాడు. మానవ ప్రేమలోనే ఒకతను ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయికి అనుగుణంగా అతనికి ఇష్టం లేకపోయినా కూడా ఆ అమ్మాయి ఇష్టాలు కనుగొని ఆ ఇష్టానికి అనువుగా మార్చేసుకుంటాడట తన జీవితాన్ని. ప్రాపంచిక ప్రేమలోనే ఎంత మార్పు నువ్వు చేసుకుంటున్నప్పుడు సాక్షాత్తు భగవంతుడే దిగి వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను నీవు ప్రేమించుకోలేనంతగా అని చెప్పినప్పుడు మనం ఆయనకి ఎలాంటి ప్రేమను అందివ్వాలి అంటే ఆ ప్రేమికుడి లక్ష్యం తెలుసుకోవాలి అంటున్నారు బాబా. ఈ సందర్భంగా బాబా దగ్గర జరిగిన ఒక సంఘటన తెలుసుకుందామండి. అంతకుముందు అసలు సర్వము శూన్యములో ప్రేమ అనే శీర్షికలో ఒకసారి బాబా చెప్తారు. ఆ ప్రేమించేవారు ప్రీతముని ప్రేమికుడవుతాడు, విధేయుడై ఉండేవాడు ప్రీతమునికే ప్రీతముడవుతాడు అని చెప్తారు బాబా. నా ఆనందం కోసం ఎవరైతే పరితపిస్తారో వారు దివ్య నిధిని పొందుతారు అని కూడా బాబా చెప్తున్నారు. ఇలా చెప్పినప్పుడు బాబా అంటారు, అందుకే బాబా మూడో ప్రేయర్లో అధికాధికంగా ప్రేమించండి, నా కొంగును చిట్ట చివరి వరకు గట్టిగా పట్టుకోండి, ఇవన్నీ దేనికి దారి తీస్తాయి అంటే బాబాని పట్టుకోవడము అంటే అధికాధికంగా ప్రేమించడం. ఆ అధికాధికంగా ప్రేమించడం ద్వారా కొంగు గట్టిగా పట్టుకోవడం ద్వారా ఆయన ఇచ్చను అంగీకరించడం అవుతుంది అనమాట. అంటే జీవితంలో ఏం జరిగినా కూడా తండ్రి నీ ఇచ్చ అనడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఈ సందర్భంగా అఘా అలీ అని ఒక అతను ఉంటాడండి. బాబా అసలు ఎంత అద్భుత అవతారో మనకు అర్థమవుతుంది చిన్న సంఘటన ద్వారా. ఎప్పుడంటే 1930లో నాగపూర్లో అఘా అలీ బాబా రాత్రిపూట సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మొదటి రోజులు, ఇంకా తొలి రోజులు ఆడుకుంటూ ఉంటే ఈ ఆలీ అన్న అతను ఏం చేస్తాడంటే బాబాతో దిండ్లు విసురుకుంటూ ఉంటారు, పిల్లోస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు. అది చూసి గైమాయి దెబ్బలాడుతుంది. నువ్వు బాబా పట్ల గౌరవాన్ని చూపించద్దా, అలా విసరకూడదు బాబా మీద ఆ పిల్లోసు అంటుంది. అంటే వాళ్ళు ఒక ఆట ఆడుకుంటున్నారు. బాబా వెంటనే సరిచేస్తారు గైమాయిని. నన్ను సంతోష పెట్టడం అంటే నన్ను గౌరవించినట్లే అంటున్నారు. నన్ను సంతోషపరచడానికి ఆ బాలుడు అలా చేశాడు, బాబా చెయ్యమన్నాడు కనుక అది ఒక ఆట కింద తీసుకుని చేశాడు. అంటే అది నాకు సంతోషదాయకమే, అలా నన్ను సంతోష పెట్టడం నన్ను గౌరవించినట్లే అంటారు. అలా నేను చెయ్యమని చెప్పినప్పుడు ఒకవేళ అతను ఆ పని చేసి ఉండకపోతే నన్ను గౌరవపరిచినట్లు కాదు అంటారు. అలాగే ఒకసారి విష్ణు బాబా నడుచుకుని వెళ్ళిపోతుంటే బాబా జోళ్ళు వేసుకోరు, వేసుకోకపోతే అక్షర ఫలకం ఏదో మర్చిపోతారు, సారీ అక్షర ఫలకం మర్చిపోతారు బాబా.
విష్ణుని వెళ్ళి తెమ్మంటారు. మంచి ఎండ, విష్ణు ఏమో కాళ్ళకి చెప్పులుండవు. బాబా కాళ్ళకున్న చెప్పులు తీసుకొచ్చి విష్ణుకి ఇస్తారు. వేసుకుని వెళ్ళి తెమ్మంటే తేడు. ఆ చెప్పులు నెత్తి మీద పెట్టుకుంటాడు. బాబా వెంటనే పిలిచి ఏం చేస్తున్నారు అని అడుగుతారు. అయ్యో బాబా, దేవుడివి నువ్వు, నీ చెప్పులు నేనేసుకోవడం ఏంటి అంటే బాబా చెప్తారు, నువ్వు నా మాటకి విధేయత చూపించాలా నాకా అని అడుగుతారు. నా చెప్పులకి విధేయత చూపించాలా, నా మాటకి విధేయత చూపించాలా అని అడుగుతారు. అంటే బాబా అప్పుడు ఏం చెబుతున్నారు, ఏం చెయ్యమని అడుగుతున్నారు అన్నది వారి మీద ఇంపార్టెన్స్ ఇవ్వాలి తప్ప ఆ వస్తువులకి కాదు అని బాబా సరిదిద్దుతారు. వెంటనే ఆ చెప్పులేసుకుని అక్షరఫలకం తీసుకొస్తాడు. అంటే ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారంటే, ఒకవేళ అలా ఉన్నాడు కదా ఇతను అఘాలి, అతను గనక నేను దిండు విసరమన్న వెంటనే విసరకపోతే అది నన్ను సంతోషపరచదు, అది నాకు అగౌరవపరిచినట్లే అవుతుంది అంటున్నారు. కాబట్టి నేను ఒకవేళ ఆర్డర్ వేశాను అంటే అది ఆచరించావు అంటే నాకు సంతోషదాయకం. అందుకే బాబా my wish ఇచ్చారు. My wish అన్నది దేనికి ఇచ్చారండి? ఇది నా వాంఛితము, నా ప్రేమికులన్న వారు వీటిలో ఏదైనా ఒక్కటైనా ఆచరించండి, మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయని నా ఆర్డర్ అని కూడా అన్నారు మై విష్ని. కాబట్టి ఇక్కడ బాబాని ప్రేమించడము అంటే బాబా యొక్క అత్యున్నతమైన రూపం అంటే మానవ రూపంలో ఉన్న భగవంతుణ్ణి సంతోషపెట్టడం, నన్ను ఆనందపరచడం అనేది నాపై మీ ప్రేమను ఆచరణాత్మకంగా చూపించే ఒక మార్గం అంటున్నారు. ఆయన ఆనందపరచాలంటే ఎలాగండి అంటే గట్టిగా ప్రార్థనలు చేసేయడమా, బాగా పాటలు నేర్చేసుకుని పాడడమా? అదేం కాదు, ఆచరణ అంటున్నారు బాబా. ఆయన్ని సంతోష పెట్టాలంటే ఆచరణ అంటే మనం సజీవ సందేశం కింద మారమంటున్నాడు తండ్రి. అంటే మనలో మార్పు జరగాలి. ఎప్పుడూ రొటీన్గా ఇన్ని జన్మల నుంచి నువ్వు ఒకటి చేసుకుంటూ వచ్చావు, ఇప్పుడు అది కాకుండా వేరే చెయ్యి అంటున్నారు. ఎప్పుడు మనం ఏం చేస్తాం, లేచిన దగ్గర నుంచి నేను తినాలి, నా కంఫర్ట్, నా ఉద్యోగం, నా డబ్బు, నా కీర్తి, దీంతోనే నువ్వు బతికేసావు మొత్తం జన్మలన్నీ కూడా. కానీ ఈ జన్మైనా పనికొచ్చే జన్మ జీవితాన్ని జీవించు అంటారు బాబా. అంటే ఇతరుల సంతోషాన్ని కోరడం అన్నమాట. అందుకే బాబా తన దర్శనంలో కూడా రెండు సందేశాలు ఇచ్చారు. నీకు ఇబ్బంది కలిగినా, నీకు కష్టం కలిగినా కూడా ఇతరుల సంతోషాన్నే కోరు అని. అలా ఎప్పుడైతే నువ్వు ఇతరుల సంతోషాన్ని కోరడమో అదే ప్రేమ అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే మీ ఆనందం కోసం కాకుండా ఎల్లప్పుడూ నా ఆనందం కోసం జీవించండి. అలా చేయడం వల్ల మీరు సర్వము పొందగలరు అంటున్నారు. ఉన్నతమైన ప్రేమ అంటే ఎల్లప్పుడూ గురువును ఆనందింపచేయడం, నన్ను సంతోషపరచడానికి ప్రయత్నించండి అంటున్నారు బాబా.
ఇక్కడ ఒక చిన్న సంఘటన కూడా మనం తెలుసుకుందాం. అంటే ఈ సంఘటనల ద్వారా బాబా మన నుంచి ఏమి ఆశిస్తున్నారు అన్నది మనకి పూర్తిగా అవగతమవుతుందన్నమాట. ఒక విధేయత ఉందనుకోండి, అది సందేశం కింద చదివేసుకుంటే అంత అర్థం కాదు. దానికి సంబంధించిన ఒక సంఘటన బాబా ఎప్పుడూ కూడా మనకి తెలపడం కోసమే ఆ సంఘటనలు చేస్తూ ఉంటారు. ఒక విధేయత అయినా, పరోక్ష నిందైనా, కర్మకాండలైనా, సంస్కారాలైనా ప్రతిదీ కూడా ప్రతి దానికి ఒక సంఘటన జోడిస్తూ ఉంటారు చూడండి. అలాగే ఇక్కడ కూడా ఈ ప్రేమికుని లక్ష్యం చెప్పడంలో అంటే బాబాని సంతోష పెట్టడంలో ఒక సంఘటన మనం తెలుసుకుందాం. అప్పుడేంటంటే బాబా కొత్తలో జోపిడిలో ఉండేవారు. బాబా మస్తుల కార్యక్రమంలో ఉండేవారు. ఎక్కువ బాబా ఏంటంటే పైకి వెళ్ళినప్పుడు మెహరామణినే కలిసేవారు, ఇంకెవరిని కలిసేవారు కాదన్నమాట. మిగిలిన స్త్రీ మండలందరినీ కూడా బాబా పైకొండ మీదకి వస్తున్నారు అంటే గంట కొట్టేవారు. అంటే దాని సింబల్ ఏంటంటే స్త్రీ మండలి అందరూ లోపలికి వెళ్ళిపోవాలి, ఓన్లీ మెహరామణి మాత్రమే వచ్చి బాబాని కలవాలి. ఇది ఒక రూల్ అన్నమాట. అలా ప్రతిసారి కలుస్తుంటే ఈ స్త్రీలందరూ లోపలికి వెళ్ళిపోవడం, గంట కొట్టిన వెంటనే మెహరామణిని బాబా కలవడం, బాబా అది అయిపోయి కిందకి దిగిపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. మనసారి మనకి తెలుసు కదా, ఆవిడ చాలా బాధపడిపోతుంది. ఓసారి గంట కొట్టినా కూడా లోపలికి వెళ్ళదు. బాబా వచ్చే వరకు వెయిట్ చేసి బాబాతోనే నేరుగా తన అక్కసంతా చెప్పేస్తుంది. బాబా నాకు ఒక హృదయం ఉంది, నిన్ను చూడకుండా ఉండగలని నువ్వు ఎలా అనుకుంటున్నావు అంటే, మరి ప్రేమ అంటే భగవంతుడు నన్ను ప్రేమిస్తున్నాడు అన్నప్పుడు మన తపన కూడా తెలిసి ఉండాలి కదా ఆయనకి. ఇది మనసారిలో ఉన్న క్వశ్చన్. అడిగితే బాబాని నేరుగా అడిగేస్తుంది, బాబా ఒక రూల్ పెట్టారు, నేను పైకి వచ్చినప్పుడు గంట కొడతాను, అందరూ లోపలికి వెళ్ళిపోండి, నేను మెహరామణిల్నే చూస్తాను అని ఒక రూల్ పెట్టారు, దానికి నువ్వు విధేయత చూపించాలి కదా. కానీ ఎదురు ప్రశ్న వేస్తుంది మనసారి. బాబాకి వెంటనే చాలా చిరాకు వచ్చేస్తుంట. బాబా అంటున్నారు, ఒకవేళ నా ఆజ్ఞను పాటించకపోతే అక్కడ హృదయం లేనట్టే అంటున్నారు. అంటే మనసు పనిచేసింది అక్కడ ఆవిడకి, బుద్ధి పనిచేసింది. ఎందుకు ఇలా జరగాలి, ఎందుకు ఇలా చెయ్యాలి, నన్నెందుకు చూడకూడదు, నాకెందుకు దర్శనం ఇవ్వకూడదు అంటే ఇక్కడ నేను వచ్చేసింది. అంతేగాని బాబా ఒక రూలు పెట్టారు, దానికి మనం అంటే హృదయం పనిచేయకుండా మనసు పనిచేయడం వల్ల ఆ ప్రశ్న నీకు వచ్చింది అంటారు బాబా. కాబట్టి బాబా చాలా గట్టిగా మనసారితో అంటారు, నన్ను చూడడం వల్ల నువ్వేం పొందగలవు అని అడుగుతున్నారు బాబా. నువ్వు నన్ను చూడలేవు, నిజంగా కూడా భగవంతుని అసలైన రూపాన్ని చూడలేం కదా. కానీ నువ్వు నాకు విధేయతగా లేనప్పుడు నన్ను చూడడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటున్నారు. అడిగింది కదా, నా హృదయం కూడా పరితపిస్తోంది బాబా నిన్ను దర్శించాలని, మరి నా హృదయ వేదన నీకెందుకు వినబడటం లేదు అని అడుగుతోంది. అడిగితే బాబా చెప్తున్నారు, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, విధేయత లేని దర్శనాన్ని అడుగుతున్నావు. అంటే అవిధేయతతో జీవిస్తూ నన్ను చూడడం నీకు ఎప్పటికీ సాధ్యం కాదు అంటున్నారు.
దానివల్ల ఏమవుతుంది? నా కోపానికి కూడా నువ్వు గురవుతావు అని చెప్తున్నారు బాబా. అలా చూడడం అనేది నిజంగా చూడడం కాదు. నువ్వు నిజంగా నన్ను చూడాలి అనుకుంటే నా ఆజ్ఞలు పాటించు అంటున్నారు. నన్ను సంతోషపరచడానికి ప్రయత్నించు, అప్పుడు ఒకరోజు నీవు నిజంగా నన్ను చూస్తావు అని చెప్పారు. అంటే బాబాని ప్రేమించడము అంటే ఆయనకి విధేయత చూపించాలండి, ఆయన సంతోషాన్ని కోరాలి, బాబా ఇచ్చను అంగీకరించాలి. బాబా అందుకే దైవేచ్ఛను అంగీకరించకుండా దైవాన్ని ప్రేమించలేవు అని కూడా బాబా చెప్తారు. కాబట్టి మనం ఈ రోజు మనం తెలుసుకున్నది ఏమిటి అంటే, ఏది చేసినా భగవంతుని ప్రేమించాలి అంటే ముందు ఆయన ఇచ్చను అంగీకరించాలి. ఆయన ఇచ్చ ఏంటి? భగవంతుడి ఇచ్చ అంటే ఆయన కోసం ఏమీ కాదండి ఆ ఇచ్చ పెట్టింది, ఆ వాంఛితం మన ఆత్మ ప్రయాణానికి ఏది అనువుగా ఉంటుంది, ఏది సులువుగా ఉంటుంది, ఏది గమ్యాన్ని చేరుస్తుంది, అవే my wish లో పెట్టారు బాబా. ఒక how to love God అయినా, ఒక my wish అయినా, ఏ బాబా ఇచ్చిన ప్రతి సందేశం కూడా మానవాళిని గమ్యం చేర్చడం కోసమే ఉంటుంది. ఆ తపనే ఉంటుంది. వచ్చిన ప్రతిసారి నేను చెప్పేది ఒకటే ఒకటి సందేశం, భగవంతుని ప్రేమించు, భగవంతునిలో ఐక్యం అని చెప్తారు బాబా. కానీ మానవులందరూ కూడా ఎందుకు మరి ఇన్నిసార్లు భగవంతుడు దిగి వస్తాడు, ఆయనే ప్రేమిస్తున్నాడు కదా, ఆయనే మనలో మార్పులు తీసుకురావచ్చు కదా అంటే బాబా చెప్తారు, నీ కర్మలో నువ్వు రాతి నుంచి మానవుడి దాకా వచ్చే వరకు బోల్డు సంస్కారాల మూటను తీసుకొచ్చావు, ఈ కర్మలో నేను ఇంటర్ఫీర్ అవను, కానీ అధికాధికంగా ప్రేమించడం వల్ల ఏమవుతుందంటే నా సాయం నీకు అందుతుంది. అంటే మనకేమవుతుంది, ఈ విధేయత చూపించలేం, పరోక్ష నింద చేయకుండా ఉండలేం, స్వార్థం లేకుండా ఉండలేం. అందుకని నిరంతర నామస్మరణ అన్నారు బాబా. నిరంతర నామస్మరణ ఏమవుతుందండి, అధికాధికంగా అధికాధికంగా చేయడం వలన ఇంకప్పుడు బాబాకి సరెండర్ అయిపోతాం అన్నమాట, సర్వార్పణ అయిపోతాం. తండ్రి నీ ఇచ్చ అని అంగీకరించేస్తాం. ఒకసారి ఇరిచిని ఒకతను అడుగుతాడు, మెహరాజాదులో బాబా కుర్చీకి దండం పెట్టుకుంటున్నాం, ఇది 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 మనల్ని మనం మభ్య పెట్టుకోవడం కాదా, మోసం చేసుకోవడం కాదా? బాబా అందులో లేరు కదా, కానీ బాబా కూర్చున్న కుర్చీ అని దండం పెట్టుకుంటున్నాము అంటే ఇది మోసం కాదా అంటే ఇరిచి చాలా అద్భుతంగా మాట్లాడతాడు. ఈ రియల్ ట్రెజర్ లో చెప్తాడు ఇరిచి, ఇది అసలు మోసమే కాదు, ఇది అమాయకత్వంతో కూడిన మోసం అంటాడు. ఇది పర్వాలేదు, ఇది మోసపోవడం పర్వాలేదు, ఎందుకంటే దీనిలో ఒక అమాయకత్వం. నిజంగా ఇన్నాళ్ళు బాబా లేడు అనుకుంటూ నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు, సో అదే మోసం. ఈ అమాయకత్వం మోసం అంటే బాబా ఉన్నాడు బాబా ఉన్నాడు అనుకున్నది ఒకనాటికి నిజమైపోయి ఆ కుర్చీలో బాబాను నువ్వు దర్శిస్తావు అని చెప్తాడు ఇరిచి. అందుకే బాబా మూడో ప్రార్థనలో అధికాధికంగా అధికాధికంగా ఎప్పుడైతే ఈ అధికాధిక ప్రేమ కలుగుతుందో అండి, అప్పుడు మనం మాయకి అంటే ప్రాపంచికాన్ని తక్కువగా భగవంతుని ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే జీవితాన్ని సాధారణంగా భగవంతుని సీరియస్ గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే తండ్రి ఈ మూడు ప్రార్థనలు కూడా ఎంత అద్భుతమైన ప్రార్థనలు, యూనివర్సల్ ప్రార్థనలు అని ఎందుకన్నారు అంటే, భగవంతుని నీడలో ఉంటే, ఇంత శక్తివంతుడైన భగవంతుని నీడలో ఉన్నామంటే నీకే భయమో అక్కర్లేదు.
నువ్వు ఏ తప్పు చేయకుండా ఉంటే సంస్కార రాహిత్యం జరుగుతుంది. అధికాధికంగా ప్రేమించడం వలన ఈ భయము ఉండదు, తప్పులు చేయవు, ఆయనకు పూర్తి సర్వార్పణ అయిపోతావు, నేను ఉండదు, నేను భగవంతుడని కూడా తెలుసుకుంటావు అని చెప్తున్నారు బాబా. ఇంత అద్భుతంగా అంటే ఒక ప్రేమికుడి లక్ష్యం ఏంటి అంటే భగవంతుణ్ణి సంతోషపెట్టడం. ఆయన సంతోషాన్ని కోరాలి అంటే ఆయన ఇచ్చను అంగీకరించాలి. ఆయన ఇచ్చను అంగీకరిస్తే అప్పుడు ఆయన్ని ప్రేమించడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఆయన్ని ప్రేమిస్తే ఏది వచ్చినా కూడా తండ్రి నీ ఇచ్చ అని తల ఒగ్గుతామట. ఇంకా అక్కడ ఎదురు ప్రశ్నలు ఉండవు. మనం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. కురుషద్దుతో రుస్తుం ఆవిడెవరు రోడా దుబాష్ అంటుంది కురుషద్దు, ప్రేమ అంటే ఇవ్వడం, మరి నువ్వు బాబాని ప్రేమించాను అంటున్నావు అంటే సమస్తము ఆయనదే అయిపోయావు నువ్వు. ఇంక నీ కళ్ళు, నీ చేతులు, నీ ముక్కు అన్నీ కూడా ఆయనవే. ఆయన అన్నీ తీసేసుకుంటే నీకేం, నీదంటూ లేనప్పుడు ఏం తీసుకుంటే నీకెందుకు అని అడుగుతుంది కురుషద్దు చాలా అద్భుతంగా. అంటే ప్రేమ అంటే ఇవ్వడమే కదా. అంటే నిన్ను నువ్వు సమర్పించేసుకున్నావు, మళ్ళీ కంప్లైంట్ ఎందుకు ఇస్తావు? ఇంకా ఎందుకు బాబా నన్నుంచాడు, ఈ అనారోగ్యం నన్ను బాధ పెడుతోంది, నా వల్ల ప్రయోజనం లేదు అని అనుకుంటూ ఉంటారు చాలా మంది పెద్దవాళ్ళు. కానీ ఇది బాబా ఎందుకు ఇచ్చారు అంటే ఆయన స్మరణ చేసుకోవడానికి ఇచ్చారు, ఆయన్ని తెలుసుకోవడానికి ఇచ్చారు ఈ జీవితాన్ని. ఇలాంటి జీవితం నువ్వు గడపాలి అని ఇచ్చాడు, నీ కర్మలన్నీ పూర్తి చేయడానికి ఉంచాడు. ఇలాంటివన్నీ తెలిపారండి బాబా. పరిపూర్ణ అవతారం అన్నది ఎందుకంటే ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఆ జీవనం ఎలా జీవించాలి, అసలు ఆధ్యాత్మిక స్వాతంత్రం అంటే ఏంటి, అసలైన స్వేచ్ఛ అంటే ఏంటి, ఇవన్నీ బాబా చాలా అద్భుతంగా మనకి రోజు పెద్దల ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి ఒక ప్రేమికుడిగా మన లక్ష్యం ఎలా ఉండాలి అంటే అర్జునుడు చూడండి ఏం కనిపిస్తోంది అంటే పక్షి కన్ను కనిపిస్తోంది అంటాడు. అలా మనం ఈ జీవితంలో ఒక గురువు తెల్ల వస్త్రాన్ని తీసుకొచ్చి ఒక నల్ల మచ్చ పెడతాడు. శిష్యులందరినీ అడుగుతాడు ఏం కనిపిస్తోంది అంటే నల్ల మచ్చ అంటారు. గురువు చాలా బాధపడిపోతాడు. ఇన్నాళ్ళు నా దగ్గర ఉండి ఆ చిన్న నల్ల మచ్చ గురించే మీరు మాట్లాడుతున్నారు, ఆ పూర్తిగా అంటే మొత్తం ఆక్రమించుకున్న తెల్లతనాన్ని మీరు చూడటం లేదు అంటాడు. అంటే భగవంతుడు ఇచ్చిన ఈ జీవితంలో మనకు అద్భుతమైన అవకాశాలు బోల్డ్ ఇచ్చాడు బాబా. కానీ అవన్నీ మర్చిపోతాం. ఎప్పుడైనా కష్టం కలిగినప్పుడు మాత్రం భగవంతుడి మీద నిందలేసేస్తాం. ఇలా ఎందుకు జరగాలండి, ఇలా ఎందుకు జరగాలి. అందుకే ఆఫీసు మహాకవి అంటాడు, నువ్వు సుఖంలోనే కాదు కష్టంలోనే కాదు సుఖంలో కూడా భగవంతుని నామం చెయ్యి. అంటే కష్టంలో సుఖంలో నిరంతరం జీవితంలో మొదటి నుంచి పొద్దు నుంచి జీవితాంతం వరకు నిరంతర నామస్మరణ చేసుకో, అది ఒక దోమ తెరలా నిన్ను రక్షిస్తుంది అంటున్నాడు భగవంతుడు. దోమతెరలు దోమలు లోపలుంటే ఏమవుతాయి, చుట్టూ ఉంటాయి గాని ఆ దోమతెర లోపలికి వచ్చి కుట్టలేవు కదా. అలాగే నీ ఆలోచనలు కూడా అంటున్నారు బాబా. ఈ ఆలోచన ఏం చేస్తుందంటే ఒక్క పొద్దున ఒక్క ఆలోచన ఏదైనా జరగకూడదు జరిగినా బాధ పెట్టినా అది మొత్తం ఆ రోజంతా డిస్టర్బెన్స్ చేసేస్తుంది. అలా అవ్వద్దు అంటున్నారు బాబా. ఆలోచన ఆలోచన వరకే రాని అది ఏమైపోతుంది? ఏమీ కాదు. ఒక కష్టం వెనక ఒక సుఖం, ఒక సుఖం వెనక ఒక కష్టం వస్తూనే ఉంటుంది. ఇది సైకిలింగ్. ఈ జన్మ నెక్స్ట్ జన్మ ఇలా వెళ్తూనే ఉంటుంది. ఇలాంటి జన్మలు బోల్డ్ జన్మలు జన్మించావు నువ్వు. కాబట్టి ఈ జన్మైనా అవతారుడుగా వచ్చినప్పుడు సులువైన మార్గాలు చెప్తూ సిలబస్ను మార్చేసి అప్డేట్ చేసి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇలా ప్రేమించినరా భగవంతుని చెప్పి ఆయనే సూచించి ఆచరించి శరీరాన్ని కూడా ఛిద్రం చేసేసుకుని త్యాగమయ జీవితాన్ని గడుపుతున్న భగవంతుడు చెప్పిన ఈ సందేశాలని ఒక్కటైనా మనం ఆచరించకపోతే ఆయన అస్సలు సంతోషపడ్డండి. కాబట్టి ప్రయత్నం కాదు, ఆచరించేయడమే అంటారు బాలనాటి కానీ బాబూజీ కానీ. ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఇయర్స్ నుంచి మనం వింటున్నాం కనుక బాబాని ప్రేమించడం ఎలా కాదు, బాబాని ప్రేమించడానికి ఒక అడుగు ముందుకు వేశాననే ధైర్యం చెప్పగల ప్రేమికులుగా మనం తయారైపోవాలి. కాబట్టి ఏది వచ్చినా కూడా తామరాకు మీద నీటి బొట్టులా ఉండమంటున్నారు కనుక బాబా అది మన హృదయంలోకి తీసుకోకుండా ఒక కోపం వచ్చినా ఒక కష్టం వచ్చినా ఏదైనా సరే వెంటనే మా మైండ్లోంచి తీసేయాలి. తీసేస్తే కనుక నువ్వు ఏ జన్మలకి సంస్కారాలు ఏర్పాటు చేసుకోవు, మోటా పెరగదు, ఈ జన్మలోనే జన్మ రాహిత్యం జరుగుతుంది. నా కొంగు గట్టిగా పట్టుకుంటే నిరంతర నామస్మరణ చేస్తేని బాబా ఈ రోజు మనకి తెలియజేశారు. కాబట్టి ఆయన్ని ఆనందింపజేయాలన్నా సంతోషింపబడాలన్నా ముందు ముఖ్యంగా బాబా I love you చెప్పండి నాకు అన్నారు. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇది బాబా చెప్పిన మాట. బాబాని ఒక అతను అడుగుతాడు, బాబా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావు అని అడుగుతావు, నువ్వు భగవంతుడు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలియదా అని అడుగుతాడు. అయితే బాబా అంటారు, నాకంతా తెలుసు, అందరి హృదయాలు తెలుసు, అన్ని ఆత్మల ప్రయాణాలు నాకు తెలుసు, కానీ ప్రేమికుడి నోటి వెంట బాబా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్న మాట వినడం నాకు చాలా ఇష్టం అని చెప్తున్నాడు తండ్రి. ఆయనకి తెలుసు మనం ఎన్ని పాళ్ళు ప్రేమిస్తున్నామో, ఏ స్థాయిలో ప్రేమిస్తున్నామో, బాబాకి ఎన్నో అంకిస్తున్నామో అన్నీ తెలుసు. కానీ మనం మన నోటి నుండి బాబా I love you, బాబా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అంటే ఒక విందు భోజనం తిన్నవాడు ఎంత తృప్తి పొందుతాడో నా విందు భోజనం అన్నాడు తండ్రి. ప్రేమికుల నోటి నుండి బాబా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్న మాట నిజాయితీగా అంటే కనుక ఆయనకి విందు భోజనంతో సమానంట. ఇది ఒక రకంగా ఆయన ఎందుకు ఇలా అన్నారు అంటే, ఎప్పుడైతే బాబాకి మస్ట్ ప్లేస్ ఇచ్చి అధికాధికంగా ప్రేమిస్తామో దేనికి మమైకమైపోవండి. అంటే ఏమొచ్చినా కూడా, అంటే మనం అనుకుంటాం కదా నాతోనేముంది, నేనే చేయాలి, నేను లేకపోతే ఎలాగా అని మనం పిల్లలు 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 ముని మనవల కోసం కూడా ఆలోచించేసి ఓ ప్లాన్లు వేసేస్తూ ఉంటాం. అలా మమైకమైపోం అనమాట. ఎప్పుడైతే బాబాకి మొదటి స్థానం ఇస్తామో, ఎప్పుడైతే అధికాధికంగా ప్రేమిస్తామో, ఎప్పుడైతే కొంగు గట్టిగా పట్టుకుంటామో, బాబా చెప్పినట్టు ఆచరించడానికి ప్రయత్నిస్తామో, ఇవన్నీ ఏమవుతాయంటే బాబాకే మొదటి స్థానం ఇచ్చి ఆయన సంతోషానికి మనం అర్హతని సంపాదించుకోగలుగుతాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
జై బాబా అమ్మ. చక్కటి విషయాలు అంత చక్కగా అందరూ అర్థం చేసుకునేలా చెప్పినందుకు మీకు అనేక ధన్యవాదాలు, అనేక జై బాబాలు.
జై బాబా. జై బాబా జ్యోతి గారు.
ఇప్పుడు జై
నేను అసలు ఇవాళ ఏం ప్రిపేర్ అవ్వలేదు, బాబా అలా చెప్పించారు అంతే. జై బాబా.
నీకు ప్రిపేర్ అవ్వడానికి ఎందుకమ్మా అవసరం? స్పాంటేనియస్ గా నీ నోట్లోంచి బాబా మాటలు వచ్చేస్తాయి.
జై బాబా అండి.
జై బాబా.
Thank you Baba. Thank you Baba.
జై బాబా. ఇప్పుడు సుశీల గారు బాబాకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సుశీల గారు, సుశీల గారు జై బాబా అండి. అన్మ్యూట్ చేసుకోండి.
Sushila గారు వినిపించట్లేదు.
సుశీల గారు వినిపించటం లేదనుకుంటా. ఇక లక్ష్మి గారు ఉన్నట్టున్నారు. లక్ష్మి గారు,
ఉన్నారు.
ఉమారాణి గారు జై బాబా అండి. బాబాకి హారతి ఇస్తారా?
జై బాబా.
సుశీల గారు హారతి ఇవ్వండి. జై బాబా.
జై బాబా. జై బాబా.
బాబాకి హారతి ఇవ్వండి.
జై బాబా. ఇస్తున్నా, ఒక్క నిమిషం. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మతి తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే.
అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుధ్యము పొందగా, పాహి శరణు సాయుధ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
జై బాబా. జై బాబా.
అందరికీ జై బాబా.